బిల్డింగ్ నిర్మాణంలో మనకు పునాది లాంటిది మాతృక భాష తెలుగు. పైన సౌధమంతా కూడా అలంకార ప్రాయంగా కానివ్వండి, సౌకర్యాల పరంగా కానివ్వండి, సౌలభ్యం కోసం కానివ్వండి, ఇంగ్లీష్ అనేది అవసరం. బిల్డింగుకు పునాది ఎట్లనో అదేవిధంగా పైన మన సౌకర్యాలు తీర్చడానికి అవసరాలు కూడా ఇంటి నిర్మాణం ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా ఈరోజు భాషా నిర్మాణం కూడా ప్రాతిపదికగా తెలుగు ఉండాలి, అదేవిధంగా ఇంగ్లీష్ కూడా ఉండాలి. నేర్చుకునే వాళ్ళు రెండు భాషలు కాదు, త్రిభాషా విధానం కొఠారి కమిషన్ అయితే త్రిభాషా విధానం కూడా ఉంది. ఇటు జాతీయత కూడా మనకు ఇంపార్టెంట్. మూడవది హిందీ భాష కూడా మనం భారతీయులందరం కలిసి ఒక విధానంగా, ఇదంతా జాతుల సమ్మేళనం భారతదేశం అంటే, అదేవిధంగా భాషల సమ్మేళనం. మరి ఈరోజు మన ప్రాంతీయ భాష తెలుగుతో పాటుగా అదేవిధంగా జాతీయ భాష హిందీ, అంతర్జాతీయ భాష ఆంగ్లం అంటే ఇంగ్లీష్గా ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అనేది చాలా లిబరల్ లాంగ్వేజ్. దాని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. అట్ the same time మాతృభాషను కూడా వదలకూడదు.